Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రం లోక్ సభ స్థానాలు, రాజ్యసభ స్థానాలు. ఉత్తరప్రదేశ్ లోక్సభ స్థానాలు 80, రాజ్యసభ స్థానాలు 31. మహారాష్ట్ర లోక్సభ స్థానాలు 48, రాజ్యసభ స్థానాలు 19. పశ్చిమ బెంగాల్ లోక్సభ స్థానాలు 42, రాజ్యసభ స్థానాలు 16. బీహార్ లోక్సభ స్థానాలు 40, రాజ్యసభ స్థానాలు 16. తమిళనాడు లోక్సభ స్థానాలు 39, రాజ్యసభ స్థానాలు 18. మధ్యప్రదేశ్ లోక్సభ స్థానాలు 29, రాజ్యసభ స్థానాలు 11. కర్ణాటక లోక్సభ స్థానాలు 28, రాజ్యసభ స్థానాలు 12. గుజరాత్ లోక్సభ స్థానాలు 26, రాజ్యసభ స్థానాలు 11. రాజస్థాన్ లోక్సభ స్థానాలు 25, రాజ్యసభ స్థానాలు 10. ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాలు 25, రాజ్యసభ స్థానాలు 11. ఒడిస్సా లోక్సభ స్థానాలు 21, రాజ్యసభ స్థానాలు 10. కేరళ లోక్సభ స్థానాలు 20, రాజ్యసభ స్థానాలు 9. తెలంగాణ లోక్సభ స్థానాలు 17, రాజ్యసభ స్థానాలు 7. అస్సాం లోక్సభ స్థానాలు 14, రాజ్యసభ స్థానాలు 7. జార్ఖండ్ లోక్సభ స్థానాలు 14, రాజ్యసభ స్థానాలు 6. పంజాబ్ లోక్సభ స్థానాలు 13, రాజ్యసభ స్థానాలు 7. ఛత్తీస్గఢ్ లోక్సభ స్థానాలు 11, రాజ్యసభ స్థానాలు 5. హర్యానా లోక్సభ స్థానాలు 10, రాజ్యసభ స్థానాలు 5. ఉత్తరాఖండ్ లోక్సభ స్థానాలు 5, రాజ్యసభ స్థానాలు 3. హిమాచల్ ప్రదేశ్ లోక్సభ స్థానాలు 4, రాజ్యసభ స్థానాలు 3. అరుణాచల్ ప్రదేశ్ లోక్సభ స్థానాలు 2, రాజ్యసభ స్థానాలు 1. గోవా లోక్సభ స్థానాలు 2, రాజ్యసభ స్థానాలు 1. మణిపూర్ లోక్సభ స్థానాలు 2, రాజ్యసభ స్థానాలు 1. మేఘాలయ లోక్సభ స్థానాలు 2, రాజ్యసభ స్థానాలు 1. త్రిపుర లోక్సభ స్థానాలు 2, రాజ్యసభ స్థానాలు 1.
మిజోరాం లోక్సభ స్థానాలు 1, రాజ్యసభ స్థానాలు 1. నాగాలాండ్ లోక్సభ స్థానాలు 1, రాజ్యసభ స్థానాలు 1. సిక్కిం లోక్సభ స్థానాలు 1, రాజ్యసభ స్థానాలు 1. జమ్మూ అండ్ కాశ్మీర్ లోక్సభ స్థానాలు 5, రాజ్యసభ స్థానాలు 4. ఢిల్లీ లోక్సభ స్థానాలు 7, రాజ్యసభ స్థానాలు 3. దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ డయ్యూ లోక్సభ స్థానాలు 2, రాజ్యసభ స్థానాలు లేవు. లడఖ్ లోక్సభ స్థానం 1, రాజ్యసభ స్థానం లేదు. లక్షద్వీప్ లోక్సభ స్థానం 1, రాజ్యసభ స్థానం లేదు. పుదుచ్చేరి లోక్సభ స్థానం 1, రాజ్యసభ స్థానం 1. చండీగఢ్ లోక్సభ స్థానం 1, రాజ్యసభ స్థానం లేదు. అండమాన్ అండ్ నికోబార్ లోక్సభ స్థానం 1, రాజ్యసభ స్థానం లేదు. మొత్తం లోక్సభ స్థానాలు 445. ఎన్నికలు జరిగే స్థానాలు 443. మొత్తం రాజ్యసభ స్థానాలు 245. ఎన్నికలు జరిగే స్థానాలు 233. రాష్ట్రపతి కేటాయించే రాజ్యసభ స్థానాలు 12. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.